Dubai వేదికగా జరిగిన ఇండియన్ ప్రీమియర్ లీగ్ వేలంపాట అందరి అంచనాలను తలకిందులు చేస్తూ సాగింది. తమకు నచ్చిన జట్టుకు పనికి వస్తాడనుకున్న ఆటగాళ్లను ఎన్ని కోట్లు పోసైనా కొనడానికి ఫ్రాంచైజీలు సిద్ధపడ్డాయి. దీంతో కనీసం ఒక్క అంతర్జాతీయ మ్యాచ్ కూడా ఆడని ఆటగాళ్లు సైతం కోట్ల ధర పలికారు. ఇలా జార్ఖండ్ కు చెందిన యువ క్రికెటర్ Robin Minz కూడా ఈ ఐపీఎల్ వేలంలో భారీ ధర పలికాడు. Robin Minz ఈ ఐపీఎల్ వేలం ముందు వరకు ఈ పేరు ఎవరికీ తెలియదు. కానీ జార్ఖండ్ కు చెందిన ఈ యువ ఆటగాడిలో మరో మహేంద్ర సింగ్ ధోనిని చూశారో ఏమో, అతన్ని దక్కించుకునేందుకు ఫ్రాంచైజీలు పోటీపడ్డాయి. ధోనిలాగే వికెట్ కీపర్ మాత్రమే కాదు, మంచి హిట్టింగ్ బ్యాటర్ అయిన అతన్ని చివరకు గుజరాత్ టైటన్స్ 3 కోట్ల 60 లక్షలకి కొనుగోలు చేసింది. జార్ఖండ్ లో ఓ గిరిజన కుటుంబానికి చెందిన మింజ్ ఐపీఎల్ కు ఎంపికయ్యాడు. ప్రపంచంలోని అత్యంత ధనిక క్రికెట్ లీగ్ ఐపీఎల్ లో ఇప్పటి వరకు ఒక్క గిరిజన క్రికెటర్ ఆడలేదు. కానీ ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టిన మింజ్ తన టాలెంట్ తో ఐపీఎల్ కు ఎంపికయ్యాడు. ఇలా ఐపీఎల్ లో ఆడనున్న తొలి గిరిజన క్రికెటర్ గా Robin Minz నిలిచాడు. ఇప్పటి వరకు Robin Minz కేవలం జార్ఖండ్ అండర్-19 లో మాత్రమే ఆడాడు. రంజీ జట్టు కూడా ఆడలేదు. కానీ అతడిలోని టాలెంట్ ను గుర్తించి ఇదే ఐపీఎల్ ఫ్రాంచైజీ ముంబై ఇండియన్స్ వెన్ను తట్టింది. టాలెంట్ హంట్ లో మింజ్ ఆటకు ముగ్ధులైన ముంబై టీం యాజమాన్యం బ్రిటన్ లో శిక్షణ ఇప్పించింది. దీంతో మింజ్ మరింత రాటుదేలాడు. అయితే ముంబై ఫ్రాంచైజీ వేలంలో అతన్ని దక్కించుకోలేకపోయింది. జార్ఖండ్ రాష్ట్రంలో గుమ్లా జిల్లాకు చెందిన మాజీ ఆర్మీ, ప్రస్తుత రాంచీ విమానాశ్రయ సెక్యూరిటీ అధికారి ఫ్రాన్సిస్ మింజ్ తనయుడు Robin Minz. కొడుకు క్రికెటర్ కావాలన్న కలను సాకారం చేసుకునేందుకు ఈ తండ్రి పూర్తి సహకారం అందించాడు. దీంతో అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రస్తుతం ఐపీఎల్ వరకు మింజ్ చేరుకున్నాడు. భారత జట్టులో చోటు దక్కించుకొని దేశం కోసం ఆడడమే ఈ 21 ఏళ్ల యువ క్రికెటర్ లక్ష్యమట.